ఉన్నప్పుడు ఇవాళ ఇదిగోండి విత్ ఎవిడెన్స్ నేను చూపించదలుచుకున్నా. ఒకటి, ఈయన తండ్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభించినప్పుడు ఏ ఆ రోజున లేదా పీపీపీ? ప్రైవేట్ హాస్పిటల్స్ భాగస్వామ్యం ఉందా లేదా? Is it not public private partnership? ఆ రోజున నీ తండ్రి చేసింది కూడా తప్పని అంటావు నువ్వు? ఏమే జగన్మోహన్ రెడ్డి తప్పని చెప్తావా? నా తండ్రి చేయరానటువంటి పాపం చేశాడని చెప్తావా? రెండోది, తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు మెడికల్ హబ్బులు పీపీపీ మోడల్లో అని చెప్పి ఇదిగో తమరు పిలిచినటువంటి tender, presentation for investors, development of multi speciality hospitals at thirteen locations in Andhra Pradesh. పదమూడు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు, మూడు కార్పొరేషన్లు Vijayawada, తిరుపతి, రాజమండ్రి, ఇంకో మూడు కార్పొరేషన్లు కలిపి పదహారు లొకేషన్స్లో ఇదిగోండి ఆ దిక్కుమాల నవ్వు ఒకటి ఆ బొమ్మ వేసుకుని ఈయన గారు పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్కి పిలుపు, రండి నిర్మిద్దాం అని చెప్పి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏపీఐఐసి ద్వారా ఈయన గారు పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంట్ చూపిస్తా ఉన్నా. What Paytm docs చూస్తున్నారా? దీనికి సమాధానం చెప్పండి. ఎవడెవడన్నా కిరాయికి తెప్పించుకుని మాట్లాడిస్తా ఉన్నారు కదా, అందమైన మళ్ళీ దానికి ఒక ఇంగ్లీషు, కిరాయి డాగ్స్ని తెప్పించుకుని మాట్లాడిస్తా ఉన్నారు కదా, దీనికి సమాధానం చెప్పమనండి ఆ కిరాయి గాళ్ళందరినీ కూడా. దీనిలో ఏమేం పెట్టాలి? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో medical oncology, radiation oncology, etcetera etcetera. ఇదిగోండి లొకేషన్లు ఏ ఏ జిల్లాల్లో పెట్టాలి, తర్వాత ఏమేమి యూనిట్స్ పెట్టాలి, రిక్వైర్మెంట్సు. అదేవిధంగా మనకి ఇదిగోండి Andhra Pradesh Industrial Infrastructure Corporation Limited A P I I C, request for proposal, selection of developer for development of operation of multi speciality hospitals. ఇది విజయవాడకు సంబంధించినటువంటి డాక్యుమెంట్. ఇది పీపీపీ మోడల్లో. Minimum requirement from the bidders: any individual, public entity, private entity, consortium, not for profit organization, joint venture or any combination of the above shall be considered as a bidder. At least hundred crore investment in the project needs to be committed in the business proposal. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు పీపీపీ అంటే ఏంటో తెలియనట్టు మాట్లాడుతూ ఉన్నారు మీరు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో సార్ మీరు పిలిచినటువంటి టెండర్ ఇది. పీపీపీ మోడల్లో రాష్ట్రంలో పదహారు మెడికల్ హబ్బులు నిర్మించడం కోసం తమరు పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంట్ సార్. ఇవాళ ఏంటి అపరిచితుల్లాగా చాలా గొప్పగా నటిస్తూ ఉన్నారు. అసలు పీపీపీ అంటే ఏంటో తెలియదు, పీపీపీ అంటే పాపం, ఘోరం, నేరం అని చాలా చాలా మాట్లాడుతున్నారు. ఏంటి సార్ దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? అంటే మీరు చేస్తేనే అదొక గొప్ప పని, ఇంకెవరు చేసినా అది చాలా నేరం, ఘోరం, పాపమా?
మరి ఏంటి సార్ ఇది? అట్లీస్ట్ హండ్రెడ్ బెడ్స్ ఉండాలి, at least forty percent equity contribution from the bidder out of investment. అబ్బో చాలా కండిషన్స్ పెట్టారు కదా sir. Investment committed of hundred crore, ఏదో ఫర్ అడిషనల్ ఇన్వెస్ట్మెంట్ నీకు టెన్ క్రోర్కి ఇంకేదో బెనిఫిట్, మళ్ళీ దానికి వెయిటేజ్లు, అబ్బో చాలా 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 రకాలుగా ఎన్నో కండిషన్స్ పెట్టి మరి ఇదేంటి సార్? దీన్ని ఏమంటారు సార్? రాష్ట్ర ప్రజలందరూ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ మోడల్లో రాష్ట్రంలో పదహారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణానికి పిలిచినటువంటి టెండర్ డాక్యుమెంటు. ఈ రోజున మేము పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీల నిర్మాణానికి అడుగులు ముందుకు వేస్తూ ఉంటే దానిని ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు? ఎందుకు ప్రశ్నిస్తూ ఉన్నారు? వాళ్ళు చేస్తేనేమో అది చాలా అద్భుతమైన పని. కానీ ఇక్కడ విషయం ఏంటంటే పాపం ఈ టెండరు పిలిచినా కానీ అవ్వడు ముందుకు రాలా. ఎందుకు రాలేదో తెలుసు కదా, మనోడికి ముందు జే ట్యాక్స్ కట్టాలి కదా. ఇవాళ ఎవడో రూపాయి తీసి ఏదన్నా పెట్టుబడి పెట్టాలన్నా ముందు ఆ తాడేపల్లి కొంపకి పిలుస్తారు. పిలిచి ఆ జీతగాడు ఎదురుగుండా కూర్చోబెడతారు. ఆ జీతగాడు సజ్జలు ఉన్నాడు కదా, కూర్చోబెట్టి నాన్న నువ్వు వంద కోట్లు ఇదిగో ప్రాజెక్ట్ ఇది పీపీపీ మోడల్లో నీకు ఇస్తాం, ఇక్కడ ప్యాలెస్కి ఎంత ఇస్తావు, జే ట్యాక్స్ ఎంత కడతావు, నువ్వు తర్వాత ఏం చేసినా మేము కళ్ళు మూసుకుంటాం, నువ్వు కడితే ఏంటి కట్టకపోతే ఏంటి, నువ్వు ఆ తర్వాత రోగుల్ని పీల్చి పిప్పి చేస్తే మాకేంటి, నువ్వు సీట్లు తెగనమ్ముకుంటే మాకేంటి, మా జే ట్యాక్స్ ఎంత అని తమరు బేరాలు పెట్టారు. మీ జే ట్యాక్స్ దెబ్బకి ఎవడూ రాలేదు. అప్పుడు ఏ రకంగా అయితే కంపెనీలు మూసేసి మరీ పారిపోయారో రాష్ట్రం నుంచి, తమరు పీపీపీ మోడల్లో డెవలప్ చేయాలని చేయటానికి పిలిచినటువంటి టెండర్కి కూడా ఎవడు ముందుకు రాలా. మీకు భయపడి, మీ కమిషన్లకు భయపడి ఒక్కడు కూడా ముందుకు రాలా. కానీ స్కెచ్ అయితే వేశారు, పీపీపీ మోడల్ తీసుకొచ్చారు, జే ట్యాక్స్ వసూలు చేద్దాం అనుకున్నారు. కానీ మీ మీద నమ్మకం లేక మీ దెబ్బకు పడిపోయి భయపడి పారిపోయారు. కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం అలా కాదు కదా. ఇవాళ ఎవరు రాష్ట్రంలో ఏదైనా ఒక రూపాయి పెట్టుబడి పెట్టాలన్నా, ఒక మంచి కార్యక్రమానికి సహకరించడానికి ముందుకు వచ్చిన వాళ్ళు చూస్తూ ఉన్నారు. P four, people public private partnership, P four ఎంత అద్భుతమైనటువంటి స్పందన వస్తూ ఉందో, ఎన్ని బంగారు కుటుంబాలు ఇవాళ ఈ రాష్ట్రంలో ఏర్పడుతూ ఉన్నాయో, ఎంతమంది మార్గదర్శులుగా మారుతూ ఉన్నారో, ఎన్ని కంపెనీస్, ఎన్ని ఇండివిజువల్స్, ఎంతమంది ఇండివిజువల్స్ ముందుకొచ్చి రాష్ట్రంలో ఒక పేదరికం లేని సమాజం కోసం కృషి చేస్తూ ఉన్నారో, అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ.
ఇవాళ నిన్ననే నారా లోకేష్ గారు బాంబే వెళ్ళారు, ముంబై వెళ్ళారు. అక్కడ ఎన్ని కంపెనీస్తో మాట్లాడారు, ఎన్ని కంపెనీస్ రాష్ట్రంలోకి రావడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. మొన్న ఢిల్లీలో మొత్తం ఎయిర్ బస్ కంపెనీ బోర్డు మొత్తం కూర్చున్నారు నారా లోకేష్ గారితో. వచ్చే నెల సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉంది. ఇవాళ దిగ్గజ కంపెనీలు ఎన్ని లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పటికే రాష్ట్రంలో కమిట్ అయ్యారు. ఒక గూగుల్ కానివ్వండి, లేదంటే ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, లేదంటే టాటా కన్సర్న్ టీసీఎస్ వాళ్ళు ఆల్రెడీ అక్కడ పని ప్రారంభించారు. విశాఖపట్నంలో కార్యక కార్యకలాపాలు ప్రారంభించారు. ఇట్లా ఎన్ని కంపెనీలు క్యూ కడతా ఉన్నాయి.